అందరికీ జై భవానీ. మన సమాజంలో జరుగుతున్నటువంటి కొన్ని అవకతవకల గురించి మాట్లాడుకుంటే, ఈరోజు ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ ఇప్పటికీ ఆల్రెడీ నవంబర్ పంతొమ్మిది నుంచి అందరి ఖాతాలో జమ అవుతూ ఉన్నాయి. కానీ చాలామంది అన్నదాత సుఖీభవ డబ్బులు జమ అయితలేదు అని కామెంట్ చేశారు. దానికి సంబంధించి ఒక్కటి కాదు, eKYC, bank to Aadhaar link, అలాగే ఎన్పిసి లింకు, ఈ లింకు కూడా బ్యాంకు ఉండాలి, అలాగే మన ల్యాండ్ వెరిఫికేషన్ లింకు, ఇవన్నీ ఉన్నాయి. దాని గురించి మీరు వీడియోను ఎండ్ వరకు చూడండి. అసలు ఎందుకోసం అన్నదాత సుఖీభవ పైసలు పడతలేవు? ఒకవేళ ఇవన్నీ క్లియర్ అయితే ముప్పై నుంచి అరవై రోజుల్లోగా ఇవన్నీ మీరు పూర్తి చేసుకుంటే, ఇప్పుడు నేను చెప్పే ఏదేదైతే ప్రాబ్లాలు ఉన్నాయో ఇవన్నీ పూర్తి చేసుకుంటే మీకు ముప్పై నుంచి అరవై రోజుల్లోగా మీ డబ్బులు మీ అకౌంట్లో జమ అవుతాయి అని నారా చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి అప్డేట్ నాయన ప్రతి ఒక్కరు చూడాలి. ఎందుకంటే నా సమాజం, నేను నా సమాజం కోసం ఎట్లుంటానో రైతుల కోసం మరీ గట్టిగా ఉంటా. కాబట్టి దయచేసి వీడియోను ఎండ్ వరకు చూడాలని కోరుకుంటా ఉన్నా. ఎందుకు డబ్బులు పడలేవు చాలామందికి చూద్దాం ఒకసారి. ఇగో అన్నదాత సుఖీభవ పథకం కింద మీకు ఏడు వేలు రాలేదా? వెంటనే ఇలా చేయండి. దీనికి సంబంధించి రైతులకు పిఎం కిసాన్ అన్నదాత సుఖీభవ పథకాల డబ్బులు అందలేదా? ఈకేవైసీ బాగా గుర్తుంచుకో ప్రతి ఒక్కళ్ళు. EKYC, Aadhaar card passbook link, Aadhaar కార్డుకు పాస్బుక్ లింకు కూడా చేయాలట ఖచ్చితంగా. మీకు ఆధార్ కార్డు ఉంది, దానికి పాస్బుక్ లింక్ ఎందుకు అంటా ఉన్నారా? కొందరు డమ్మీగాళ్ళు మన ఆంధ్రప్రదేశ్ అంటేనే నాయన మళ్ళా అల్లా మళ్ళా ఇట్లా ఉంటారు కాబట్టి డమ్మీ ల్యాండ్ చూయించి కొన్ని లక్షల రూపాయలు, అంటే ఒక్కొక్క విడతకే లక్షల రూపాయలు దొబ్బకపోతా ఉన్నారు. కాబట్టి ఈ ఆధార్ కార్డుకు పాస్బుక్ లింకు చేయాలి. అప్పుడు నీ ల్యాండ్ యాడుంది అంటే నీ భూమి యాడుంది అని తెలిసిపోతుంది అన్నట్టు. అందుకని ఇక్కడ ఏమంటా ఉన్నారు, ఆధార్ టు పాస్బుక్ లింకు. అలాగే ఇక్కడ ఎన్పిసిఐ అనుసంధానం వంటి సమస్యలే కారణము. మీ సేవ అలాగే సిఎస్పిలో ఈకేవైసీ చేయించుకోండి. సచివాలయంలో ఆధార్ పాస్బుక్ లింకు చేయించండి. సచివాలయంలో గ్రామ పంచాయతీ కావచ్చు, మనము ఇప్పుడు పట్టణాల్లో ఉండే వాళ్ళకు అక్కడ వార్డు సచివాలయం ఉంటుంది. వార్డు సచివాలయంలో ఆధార్ టు పాస్బుక్ లింక్ చేయించండి. మీ బ్యాంకు ఖాతా ఎన్పిసిఐ లింకు చేయించుకుంటే ఆగిన డబ్బులు త్వరలోనే జమ అవుతాయి. డబ్బులు గనక పడకపోవడానికి కారణాలు ఇలా ఉన్నాయి. అంతేకాకుండా అర్హత అనర్హత వివరాలు కూడా ఇలా ఉన్నాయి, తెలుసుకోండి. ఇప్పుడు మనం గిన్ని చూసినాము, అయినా కూడా మీకు డబ్బులు పడలేదు అంటే అర్హత అనర్హతలట, దాని గురించి కూడా తెలుసుకుందాం ఏంది అనేది. ప్రతి ఒక్కరు కొంచెం వీడియోను ఎండ్ వరకు చూడాలని నేను కోరుకుంటా ఉన్నా.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము రైతులకు పిఎం కిసాన్ అన్నదాత సుఖీభవ పథకం కింద అకౌంట్లోకి రెండో విడత డబ్బుల్ని విడుదల చేసింది. రెండో విడత ఒకరికి ఏడు వేలు, ఒక్కొక్క విడతకు ఏడు వేలు చేయగా వీటిలో కేంద్రం రెండు వేలు, రాష్ట్ర ప్రభుత్వం ఐదు వేలు కలిపి విడుదల చేసింది. అయితే కొందరు రైతులకు పిఎం కిసాన్ రెండు వేలు, అన్నదాత సుఖీభవ పథకం కింద ఐదు వేలు డబ్బులు అకౌంట్లో జమ కాలేదు. పిఎం కిసాన్ ఈకేవైసీ పూర్తి చేసుకోకపోవడంతో డబ్బులు జమ కాలేదని చెప్తా ఉన్నారు. పిఎం కిసాన్ కోసము మనం ఖచ్చితంగా ఈకేవైసీ చేసుకోవాలి. అందరికీ తెలుసు భారతదేశంలో Narendra Modi rule is rule. ఏ రాష్ట్రమైనా సరే ఈకేవైసీ చేసుకోవాలి. ఈకేవైసీ పెద్ద పని కాదు. పోతే వేలు ముద్రలు పెడతారు, అక్కడ మన యొక్క ఫోటో తీసుకుంటారు, అంటే నువ్వు ల్యాండ్ నీ పేరు మీద ఉందా లేదా అని చెప్పేసి అయిపోతుంది. ఈకేవైసీ చేసుకోక పిఎం కిసాన్ డబ్బులు రాలేవు. అది అట్లుంటే పూర్తి చేయకపోవడంతో డబ్బులు అనేటివి జమ కాలేదని చెప్తా ఉన్నారు. ఈకేవైసీ పూర్తి చేయడానికి కేంద్ర ప్రభుత్వం వేలిముద్ర, నేను చెప్పిన కదా ఇప్పుడు వేలి ముద్రలు పెడితే అయిపోతుంది. వేలిముద్ర, బయోమెట్రిక్ అథెంటికేషన్ లేదా ఐరిష్ ద్వారా అవకాశం ఇచ్చి ప్రభుత్వం ఆ యొక్క సౌబల్యం మీ సేవా కేంద్రాలు లేదా కామన్ సర్వీస్ సెంటర్స్ అంటే ఇంగ్లీష్ సిఎస్సి సెంటర్కి మాత్రమే ఇచ్చారు. రైతులు ఈకేవైసీ పూర్తి చేసుకుంటే ముప్పై నుంచి అరవై రోజుల్లోగా మన వారికి ఎన్పిసిఐ లింకు ఉన్న బ్యాంకు ఖాతాల్లో డబ్బులు అనేటివి జమ అవుతాయట. ఇక్కడ చాలామందికి అర్థం కాదు ఒక్కటే, కామన్ సర్వీస్ సెంటర్ అంటే మామూలు మీ సేవ కాదు. ఇప్పుడు మనకు రోజు మన గల్లీలలో కనిపించే మీ సేవ కాదు. కామన్ సర్వీస్ సెంటర్లకి ఇచ్చినామని చెప్తాను. ఇక్కడ ఏమంటా ఉన్నారు చూడరిగో, ఐరిస్ ద్వారా అవకాశం ఇచ్చింది ప్రభుత్వం, ఓన్లీ సౌలభ్యం ఇచ్చింది. మీ సేవ కేంద్రాలు అంటే కామన్ సర్వీస్ సెంటర్లకు మాత్రమే. ఏ మీ సేవ దొరుకుతే ఆ మీ సేవకు ఇవి అర్హతలు ఇయ్యలే. దాన్నే ఇంగ్లీష్లో సిఎస్సి సెంటర్ అని అంటారు. ఇక మనం వాడిక భాషలో చెప్పాలంటే ఏదైతే మనకు సంబంధించి మనకు సంబంధించినటువంటి సెంట్రల్ గవర్నమెంటు రాష్ట్ర ప్రభుత్వానికి ఎక్కడ దరఖాస్తులు చేసుకుంటారు బాబు అని అడిగితే ఎవరైనా చెప్తారు. లేదు అట్లా కాదనుకో, అసలు నేను మోడీ పైసలకు అన్నదాత సుఖీభవ కోసం అప్లై చేసుకోవాలి, దాని గురించి ఈ ప్రాబ్లాలు క్లియర్ చేసుకోవాలా, యాడికి పోవాలి అని మనం చదువుకోవడం ఎట్లకున్నా రైతులు అంటే చదువుకోం చాలామందిని. ఇప్పుడంటే మన పిల్లల్ని చదివిస్తూ ఉన్నాం కానీ చదువుకోం కాబట్టి నేను యాడికి పోయి చేసుకోవాలన్నా కానీ ఎవరైనా చెప్తారు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఈ రూల్స్ పాటించండి. అప్పుడు ముప్పై రోజుల నుంచి అరవై రోజుల్లోగా ఏడు వేల రూపాయలు మన ఖాతాలో జమ అవుతాయి అని చెప్తా ఉన్న విషయం. ఇంకా చూసుకుంటే ఇక్కడ రైతు బ్యాంక్ అకౌంట్ ఆధార్తో అనుసంధానము కాకపోవడం వల్ల కూడా డబ్బులు పడలేదని చెప్తా ఉన్నారు. రైతు చివరిగా ఓపెన్ చేసినటువంటి బ్యాంక్ వద్దకు వెళ్ళి ఎన్పిసిఐ లింకు చేపించడం లేదా ఇండియన్ పోస్టల్ పేమెంట్ బ్యాంకు నందు కొత్త ఖాతా ఓపెన్ చేస్తే ఈ యొక్క ఎన్పిసిఐ లింకు అవుతుంది ఆటోమేటిక్గా. ఎక్కడ చేయించుకోవాలి? ఈ యొక్క పేమెంట్ కోసం ఇండియన్ బ్యాంక్ పోస్టల్లో మనము ఖాతా తీసుకుంటే ఈ ఎన్పిసి లింక్ ఆటోమేటిక్గా అవుతుంది. ఆడ మనం దాన్ని చేయాల్సిన అవసరం లేదు. అప్పుడు రైతుకి ఈ ఎన్పిసి లింకు అయినప్పటి నుంచి ముప్పై నుంచి తొంభై రోజుల వ్యవధిలో వారి ఆగిన పైసలు, డబ్బులు ఆగినాయి కదా, ఆగిన నగదు అనేది మనకు జమ అవుతుంది. రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి నెలలో తర్వాత పొలము మ్యాంటేషన్ అంటే రిజిస్ట్రేషన్ జరిగిన వాటికి కేంద్ర ప్రభుత్వం ఈ పథకాన్ని ప్రస్తుతానికి అర్హత అవకాశం ఇవ్వలేదు. అంతకు ముందు జరిగినటువంటి, తర్వాత జరిగిన వాళ్ళకి ఇయ్యలే, అంతకు ముందు జరిగిన వాళ్ళకి మాత్రమే ఇచ్చింది. రెండు వేల పంతొమ్మిది కంటే ముందు ఎవరికైతే రిజిస్ట్రేషన్ అయ్యిందో వారికి మాత్రమే మోడీ సారు రెండు వేలు ఇస్తారు. అన్నదాత సుఖీభవ మనం ఇయ్యాల పొలం కొన్నాం అనుకో, మళ్ళా నెక్స్ట్ విడత మూడో విడత ఉంటుంది కదా, దానికి అప్లై చేసుకున్న మనకు వస్తాయి. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం మనకు ఆ హక్కు ఇచ్చింది, కానీ కేంద్ర ప్రభుత్వం ఒక కండిషన్ పెట్టింది అన్నట్టు. అది ఇంకా ఇక్కడ మనం చూసుకుంటే ఈ అర్హత అవకాశం ఇవ్వలేదు. భర్త లేదా భార్య ఇద్దరిలో ఎవరు ఒక్కరు మాత్రమే ఈ పథకం ద్వారా లబ్ధి పొందుతారు. ఒకవేళ పొందుతూ మరణిస్తే వారి నామిని నామినీ పొలము మార్చుకొని మళ్ళీ అప్లై చేసుకుంటే వాళ్ళు అర్హులుగా గుర్తిస్తారు. ఇక్కడ మనకు ప్రాబ్లాలతో సహా ఏ ప్రాబ్లము ఎక్కడికి వెళ్తే కంప్లీట్ అవుతుంది ఏందనేది కూడా మనం చూసుకున్నాం. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు దీన్ని ఫాలో అయ్యి మీకున్నటువంటి ఇప్పుడు చాలామంది గవర్నమెంట్ ఆఫీసుల్లో మొన్నొక్క ఎవరైతే అనంతపురం అనుకుంటా, అనంతపురం శ్రీకాకుళం రెండు కామెంట్లు వచ్చినాయి అన్నదాత సుఖీభవ గురించి. మేము గవర్నమెంట్ ఆఫీస్లోకి వెళ్తే గవర్నమెంట్ ఎంప్లాయీస్ లంచాలు అడుగుతూ ఉన్నారు. ఇప్పుడు ఒక ఆఫీసర్ దగ్గరికి వెళ్ళినాం, ఆఫీసర్ దగ్గరికి వెళ్ళి మాకు ఈ పని చెయ్యండి సారు అని అడిగితే వాళ్ళు పని చేయాలంటే మాకేమైనా లేదా, బిచ్చగలరా నాయన, నెల కాగానే మీకు ఓలైతే చంద్రబాబు నాయుడు జీతం ఎత్తా ఉన్నాడు కదా, మరి మీరు రైతులకు ఇది ఇచ్చేది పంట పెట్టుబడి సాయం కదా. మీ లెక్క ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ఎమ్మెల్యేలకు ఒక్కొక్కరికి ఎంత జీతం ఉందా అనుకుంటారు? ఒక్కొక్కరికి ఇంచు మించు ఇవి అవి అను రెండు లక్షల రూపాయలు నెలకు. ఆంధ్రప్రదేశ్ ఎమ్మెల్యేల జీతం రెండు లక్షల వరకు వస్తూ ఉంది. మీకు నెలకు రెండు లక్షలు వస్తూ ఉంది. ఎమ్మెల్యేలు గవర్నమెంట్ ఎంప్లాయీస్ను ఎందుకు మీరు బెదిరిస్తలేరు? మీ నియోజకవర్గాల్లో రైతులు బాధపడతా ఉన్నప్పుడు ఎమ్మెల్యేల బాధ్యత కాదా?
గవర్నమెంట్ ఎంప్లాయీస్కు నెలకు లక్ష వేలల్లో ఉంటుంది జీతం. ఒక గవర్నమెంట్ ఎంప్లాయీస్కు యాభై వేలు, నలభై వేలు, అరవై వేలు, డెబ్బై వేలు, సీనియర్లకు అయితే లక్ష రూపాయలు కూడా ఉంటుంది. మరి మీరు లక్షల లక్షల జీతాలు తీసుకుంటున్నారు. రైతులకు కనీసం ఏడు వేల రూపాయలు పంట పెట్టుబడి సాయం వస్తే దానికి లంచాలతోటి విక్క తినరు, సిగ్గు లేకుండా మళ్ళా. కాబట్టి ఆంధ్రప్రదేశ్లో ఏ జిల్లాలో జరిగినా కానీ వాళ్ళ ఎవరైతే ఆఫీసర్ ఉంటాడో ఆడ ఉంటుంది బోర్డు మీద, మీరు చూడాలా మంచిగా, పలాని ఎల్లయ్య మల్లయ్య పుల్లయ్య అని ఉంటుంది. అది ఏ డిపార్ట్మెంట్ అనేది కింద మీరు ఒకసారి నాకు కామెంట్ పెడితే వాడి కుసున్న తాడే టైర్లు గాలి పంచర్ కాకపోతే నా మీద ఒట్టే ఇక అంత గట్టిగా చెప్తా ఉన్నా. ఎందుకంటే most danger is corruption. Narendra Modi గారు కూడా చెప్తారు అప్పుడప్పుడు, ఎవడైతే కరప్షన్ చేస్తాడో వాడిని వదిలిపెట్టేదే లేదు అని. ఫస్ట్ మన ఇండియాలో కరప్షన్ బంద్ కావాలి, అంటే లంచాలు తీసుకోవడం బంద్ కావాలి. లేదు మనకు పని కావాలా జల్దీ జల్దీ అని మనం కూడా లంచాలు ఇచ్చుడు బంద్ చేసుకోవాలా. సరే, వీడియో కూడా లెంత్ అవుతా ఉంది. అందరికీ ఏమంటా ఉన్నా అంటే మీ యొక్క మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ చేసి మీకేమైనా ప్రాబ్లం ఉంటే కూడా దాన్ని కూడా రాసి కామెంట్ చేయాలని కోరుకుంటా ఉన్నా. ప్రతి ఒక్కరికి అన్నదాతలందరికీ ఆంధ్రప్రదేశ్లో ఉన్న అన్నదాతల గ్రూపులో షేర్ చేయాలని కోరుకుంటూ జై భవానీ, జై జై భవానీ.